ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. గురుగ్రహ ప్రభావం కారణంగా మేషరాశి వారికి మరిన్ని శుభఫలితాలు రాబోతున్నాయి. మరి ఆ శుభఫలితాలు ఏమిటి, అలాగే ఏ ఏ పరిహారాలు పాటించాలి, అవి పాటించడం వల్ల ఎలాంటి శుభఫలితాలు లభించవచ్చో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. వీడియో మొదలుపెట్టే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవగ్రహాలలో అత్యంత శుభగ్రహంగా పరిగణించబడే గురుగ్రహాన్ని బృహస్పతి అని కూడా అంటారు. గురు ఒక రాశిలో సంచరించే కాలం సుమారు ఒక సంవత్సరం పాటు ఉంటుంది. శనిభగవానుడు ఒక రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. రాహు, కేతువులు 1.5 సంవత్సరాలు ఒక్కొక్క రాశిలో సంచరిస్తారు. ఈ కాలంతో పోల్చుకుంటే గురు అనేది అత్యంత మెల్లగా కదిలే గ్రహాలలో ఒకటి. అతడిని మూడవ అతిపెద్ద గ్రహంగా చెప్పవచ్చు. ఈ ఏడాది అనగా శ్రీ విశ్వవసు నామ సంవత్సరం మే 14వ తేదీ నుండి రాత్రి గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నారు. తర్వాత ఇదే ఏడాది అక్టోబర్ 18వ తేదీన ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే డిసెంబర్ 5వ తేదీన ఆయన వక్రమార్గంలో అనగా గ్రహం తిరిగి వెనక్కి సాగే దశలో మళ్లీ మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుగ్రహం అనేది దేవతల గురువు. ఇతడు ధనుస్సు, మీన రాశులకు అధిపతి. కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఉత్తమ స్థితిలో ఉంటాడు. మకర రాశిలో ఉన్నప్పుడు నీచస్థితిలో ఉంటాడు. గురు అనుకూలంగా ఉన్నప్పుడు వ్యక్తి జీవితంలో లక్ష్యాలను సాకారం చేస్తాడు. సంతాన యోగం, సంపద యోగం, గృహసౌఖ్యం, స్థిరాస్తులు, జరాస్తులు, వైవాహిక సంతోషం, అదృష్టం, సమాజంలో గౌరవం ఇవన్నీ అందిస్తాడు. గురు ద్వాదశ రాసులలో శుభస్థానంలో సంచరించేటప్పుడు కొన్ని రాసుల వారికి అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. నీచస్థితిలో ఉన్నప్పుడు కూడా తక్కువ ప్రభావం చూపవచ్చేమో కాని పూర్తిగా చెడు ఫలితాలు ఇవ్వడు. ఇప్పుడు గురుగ్రహ సంచార ప్రభావం వల్ల మేషరాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతిక నక్షత్రం 1వ పాదములో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి అధిపతి కుజుడు. ప్రస్తుతం గురుగ్రహం మీకు ద్వితీయమందు సంచారం చేస్తున్నాడు. మే 14వ తేదీ నుండి మిథున రాశిలో తృతీయ మందు సంచారం ప్రారంభమవుతుంది. ఈ మార్పుతో మీ జీవితంలో మంచి మార్పులు మొదలవుతాయి. వ్యాపార రంగంలో చక్కటి పురోగతి కనిపిస్తుంది. వైవాహిక జీవితంలో సుఖమయం, అనురాగం పెరుగుతుంది. సంబంధాలు మెరుగవుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవం, పరపతి, పలుకుబడి పెరుగుతుంది. సంతానాభివృద్ధి కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శాంతి, సుఖసౌఖ్యాలు పెరుగుతాయి. మీ తండ్రితో మంచి సంబంధాలు ఏర్పడతాయి. శుభకార్యాలను సాఫీగా నిర్వహించగలుగుతారు. సమాజం మరియు ప్రభుత్వం నుండి కూడా మద్దతు, ప్రయోజనాలు లభిస్తాయి. సంపద వృద్ధి, లాభాల పెరుగుదల ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం, ఉత్సాహం మరింత బలపడుతుంది. ఉద్యోగవర్గానికి పదోన్నతులు రావచ్చు. వ్యాపారవర్గానికి గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి సాధించగలుగుతారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మిథున రాశిలో గురు సంచార సమయంలో మీ సోదరులు, సహోద్యోగుల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కొందరితో మీ ప్రవర్తన దురుసుగా మారవచ్చు. బద్ధకం పెరిగే అవకాశం ఉంది. ప్రతి పనిని వాయిదా వేయడం వల్ల ఆలస్యం జరిగే పరిస్థితి ఏర్పడవచ్చు. కాబట్టి బద్ధకం నుంచి బయటపడటానికి ప్రయత్నించండి. ధైర్యంగా ముందుకు సాగండి. గురుగ్రహం తృతీయ మందుగా సంచరిస్తుండటంతో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగవుతాయి. మీరు మాట్లాడే ప్రతి మాటకు మనుషుల హృదయాల్లో ప్రభావం ఉంటుంది. ఈ కాలంలో మీ master plans, long term ideas ఫలితాలిస్తాయి. మీరు తీసుకునే రిస్క్లు బలమైన ఆత్మవిశ్వాసంతో ఉండడం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయి. మీ సోదరులు లేదా సోదరిమణులతో కలిసి చేసే పనుల్లో విజయం ఉంటుంది. అయితే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కాబట్టి హమ్మయ్య అనిపించేంతవరకు సంయమనం పాటించండి. మీ ట్రావెలింగ్ యోగాలు బలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు లేదా టూర్ల ద్వారా లాభాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీకు కథనాలు, రచనలు, సృజనాత్మకత అవసరమయ్యే వృత్తులవారికి యూట్యూబ్, రైటింగ్, మీడియా ఈ కాలం శుభసమయం లాంటిది. గురువు తృతీయంలో ఉన్నప్పుడు మీ భావోద్వేగాలు మాటల ద్వారా ప్రాచుర్యం పొందుతాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ నుండి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది నిర్ణయాలు తీసుకోవడంలో చిన్న తప్పులు చేయించే అవకాశం ఉంటుంది. అలాగే మీ నిర్ణయం మధ్యలో పనాపేయకూడదు. ఒక గుడ్ హ్యాబిట్ ఇది మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఒక కొత్త వాహనం కొనుగోలు లేదా పాత్రభూముల పెట్టుబడులకు కూడా ఇదే సమయం అనుకూలంగా ఉంటుంది. తృతీయ మందు గురువు ఉండడం వలన వ్యాపారపరంగా మీ అవకాశాలు అధికమవుతాయి. వ్యాపార విస్తరణకు మార్గం ఏర్పడేలా చేస్తుంది. మీ సహోదర సహోదరి వర్గంలో అనగా మీ తోబుట్టులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొంత మానసిక ఆనందం కూడా ఉంటుంది. గురువు దృష్టి అనేది సప్తభాగ్యం మరియు ఏకాదశి భావాలపై ఉంటుంది. దాంతో మీ వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. విస్తరించాలనే ఆలోచన ఉన్నవారికి ఇది సువర్ణ అవకాశ కాలం. ఆర్థిక లాభాలు అధికంగా కనిపిస్తాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించాలన్న ఉత్సాహం మీలో నెలకొంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ఆధ్యాత్మికంగా పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు. విహారయాత్రలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీ జీవితంలో మధురమైన అనుభూతులను, జ్ఞాపకాలను ఇస్తాయి. దాంతో వైవాహిక జీవితంలో దంపతుల మధ్య ఆత్మీయ భావాలు పెరుగుతాయి. ఇంతకుముందు విడిపోయి ఉన్న దంపతులు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు ఉంటాయి. సామాజిక పరిచయాలు పెరుగుతాయి. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఈ కాలంలో మీరు చాలా ప్రేమగా, తీపిగా ప్రవర్తిస్తారు. అందువల్ల అందరిలోనూ మీరు ఆదరణ పొందుతారు. మీ భాగ్యాధిపతి అయిన గురువు అక్టోబర్ 18న కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో మీ చతుర్థ భావంలో సంచారము కలుగుతుంది. ఇంటి వాతావరణం సంతోషకరంగా మారుతుంది. కళ్యాణాదులు, శుభకార్యాలు, పుణ్యకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో ఒకరికి వివాహ యోగం ఖచ్చితంగా ఉంటుంది. అయితే డిసెంబర్ 5న గురువు వక్రంగా తిరిగి మిథున రాశిలోకి ప్రవేశించే సమయంలో మీ సహోదర సోదరిమణులతో కొన్ని చిన్న సమస్యలు ఏర్పడే అవకాశముంది. అలాగే పనిచేసే చోట సహోద్యోగులు మీతో నడుచుకునే తీరువల్ల కొంత అసౌకర్యం కలగవచ్చు. ఆ కారణంగా మీరు కొన్ని విషయాల్లో ఒత్తిడికి లోనవవచ్చు. అయితే సంయమనం పాటిస్తే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. గురు వక్రంగా ఉన్నప్పుడు ఈ కాలంలో మీ కుటుంబ బాధ్యతలు అధికమవుతాయి. జీవన స్థిరత్వం కోసం, సంరక్షణ కోసం మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. గురువు వక్రంగా ఉండే సమయంలో అనగా డిసెంబర్ 5న మిథున రాశిలో తిరిగి ప్రవేశిస్తాడు. మీ తృతీయ మందులో గురువు సంచారం ఉండడం వలన మీ ఓర్పును, సహనాన్ని పరీక్షించే తరహాలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి, అలాగే చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. చిన్నపాటి ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. మీ సహోదర వర్గంతో భావోద్వేగ పరిస్థితులు నెలకొంటాయి. కొన్ని విషయాల్లో భావోద్వేగంగా స్పందించే అవకాశం ఉంటుంది. ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవడం లేదా ప్రయాణాల్లో ఆసక్తి పెరుగుతుంది. మొత్తంగా చూస్తే మీకు గృహంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ మనసు సంతోషంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగపరంగా ఉద్యోగ అవకాశాలు కొత్తగా వస్తాయి. ఉద్యోగస్తుల పరంగా చూస్తే పనిచేసే చోట కొన్ని అవరోధాలు, ఆటంకాలు ఎదురవుతాయి. సహోద్యోగులతో కూడిన సంబంధాల్లో కొన్ని సమస్యలు వస్తాయి. మీ స్నేహితులతోనూ జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇది. సాధారణంగా గురువు తృతీయంలో ఉన్నప్పుడు దాన వ్యయం, కార్యనాశనం, శ్రమ ప్రయాణాలు, కష్టాలు, స్థానమార్పులు, వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశముంటుంది. గురువు వక్రగమన కాలం అనగా డిసెంబర్ 2025 నుండి మార్చి 2026 వరకు మీకు కొన్ని సమస్యలు కలిగించే అవకాశముంది. అయితే ఈ సమయంలో మీరు కొన్ని పరిరక్షణాత్మక పరిహారాలు పాటిస్తే ఈ దోషాల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. గురువు వక్రమైనప్పుడు మనసు స్థిరంగా ఉండదు. ఏ పని మొదలుపెట్టాలో, ఏది మానేయాలో అనే విషయంలో ఆశయం గందరగోళంగా మారుతుంది. చూస్తే బాగానే ఉన్నా అంతర్లీనంగా మనలో అసంతృప్తి పెరిగిపోతుంది. ఏది చేస్తే ఫలితం వస్తుందో అన్న అనుమానంతో మనోబలానికి మైనస్సు కలుగుతుంది. మిత్రులతో మాటల తేడాలు, మనస్పర్ధలు ఏర్పడతాయి. శ్రేయోభిలాషులు కూడా దూరంగా వెళ్లే ప్రమాదం ఉంటుంది. మీ గౌరవం, పేరుప్రతిష్ఠ తగ్గుతుందన్న ఒక మానసిక భయం నిన్ను వెంటాడుతుంది. పనులు నిదానంగా జరుగుతాయి. ఫలితాలు ఎంత కష్టపడ్డా ఆలస్యంగా కనిపిస్తాయి. విద్యార్థులకు చదువుపై ఆసక్తి తగ్గుతుంది. నిజానికి చదవాలన్న బలమైన కోరిక ఉండకపోవచ్చు. చదివిన విషయాలు జ్ఞాపకంలో నిలవకపోవచ్చు. ఆధ్యాత్మిక జీవితం బలహీనపడుతుంది. మనస్సు ధ్యానానికి, ప్రార్థనలకు అనుకూలంగా ఉండదు. ఆధ్యాత్మికత పట్ల అలసత్వం, విరక్తి కలుగుతుంది. తండ్రితో సంబంధాలలో చిన్న చిన్న విభేదాలు తలెత్తుతాయి. తండ్రి ఆరోగ్యం పట్ల కొంత ఆందోళన కలుగుతుంది. సంతానం విషయంలోనూ అపార్థాలు, భావోద్వేగ తేడాలు ఏర్పడే అవకాశముంటుంది. వారి శ్రేయస్సు పట్ల మనసులో కంగారు పెరుగుతుంది. ఆర్థికపరంగా నిర్ణయాలు తేలికగా తీసుకున్న నష్టాలకు దారితీసే అవకాశం ఉంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో అంతరాయం కలగవచ్చు. శ్రమకు తగిన ఫలితం రాకపోవచ్చు. వక్రగమనంలో ఉన్న గురువు మన బుద్ధిని పరీక్షిస్తాడు. ఈ సమయంలో మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని చిత్తశుద్ధితో, బహుళ ఆలోచనలతో తీసుకోవాలి. అవసరం లేని విషయాల్లో జోక్యం చేసుకోకుండా నిశ్శబ్దంగా ఉండటం మంచిది. అయితే ఇప్పుడు మేషరాశి వారికి అదృష్టం రాబోతుంది. శుభవార్తలు వినబోతున్నారు. ఇటీవల కాలంలో మీరు కోల్పోయిన ధైర్యం మళ్లీ సంపాదించుకుంటారు. మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు వస్తాయి. ప్రజల్లో గుర్తింపు పెరుగుతుంది. సాంకేతిక రంగంలో పనిచేసేవారికి కొత్త అవకాశాలు రావచ్చు. పాత మిత్రులతో సంబంధాలు పునరుద్ధరమవుతాయి. దీర్ఘకాలం తర్వాత కుటుంబం మొత్తం కలిసి ఒక శుభకార్యానికి సన్నద్ధమవుతుంది. పిల్లల విజయాలు గర్వకారణంగా మారతాయి. ముఖ్యంగా చదువులలో శుభవార్తలు వస్తాయి. మీ ఇంట్లో చిన్నగా అనిపించే ఒక మార్పు పెద్ద సంతోషానికి దారితీస్తుంది. ఇన్నాళ్లుగా ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం మీరు ధైర్యంగా తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితాన్ని మంచి దిశగా మలిచే అవకాశముంటుంది. ఇటీవల కలలు కంటున్న ఒక ప్రాజెక్ట్కి మొదటి అడుగు పడుతుంది. మీలో క్రియేటివిటీ, కొత్త ఆలోచనల తత్వం బలంగా మెరుస్తుంది. నమ్మకమైన వ్యక్తుల సహకారం వల్ల మీ లక్ష్యం మరింత సులభమవుతుంది. అనుకోకుండా వచ్చిన ఒక ఆహ్వానం మీ జీవితాన్ని సంతోషభరితంగా మార్చుతుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు బలపడతాయి. గురు అనుగ్రహం చేత మార్గదర్శనం లభిస్తుంది. చివరగా మీ గత ప్రయత్నాలు వృథా కాలేదనే అనుభూతి మీలో ఆనందాన్ని నింపుతుంది. గురుగ్రహం గురించి చెప్పాలంటే గురుగ్రహం నవగ్రహాలలో అత్యంత శుభదాయకమైన గ్రహంగా భావించబడుతుంది. ఇతని మరో పేరు బృహస్పతి. దేవతల గురువు, జ్ఞానదాత, శ్రద్ధ, ధర్మం, నైతికతలకు ప్రతీకగా నిలుస్తాడు. గురు అనేది జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం. పవిత్రత, ఉదారత, వినయం, దయాభావం, లోకహితం వంటి గుణాలన్నీ గురువు నుంచి వచ్చినవే. ఈ గ్రహం ప్రతి వ్యక్తి జీవితంపై దీర్ఘకాలికమైన, స్థిరమైన ప్రభావాన్ని చూపుతుంది. గురు అనుగ్రహముంటే విద్యలో గొప్ప విజయాలు, జీవితంలో గౌరవం, ఆనందం, ఆధ్యాత్మికత పొందవచ్చు. గురు దృష్టి ఉన్న చోట శుభం కలుగుతుంది. ఎక్కడ గురు కటాక్షముంటుందో అక్కడ అభివృద్ధి, ఆర్థిక లాభం, ధర్మబద్ధమైన జీవితం సాధ్యమవుతుంది. గురు ధనుస్సు మరియు మీనం రాసులకు అధిపతి. ఈ గ్రహం ప్రతి 13 నెలలకు ఒకసారి రాశి మార్పు చేస్తాడు. రాశి మారిన ప్రతిసారి వారి జీవితంలో కొత్త మార్గాలు, అవకాశాలు తెరుచుకుంటాయి. గురు శుభస్థితిలో ఉన్నప్పుడు వివాహ యోగం, సంతాన సుఖం, అధిక విద్యావకాశాలు, జీతం పెంపు, దైవ అనుగ్రహం లభిస్తాయి. గురు అనుకూలంగా లేకపోతే విజ్ఞాన లోపం, అహంభావం, పొరుగువారితో విభేదాలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వక్రగతిలో ఉన్నప్పుడు గురువు ఫలితాలపై తేడాలు వస్తాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, కాని ఫలితం ఆలస్యంగా కనిపిస్తుంది. అయితే గురు వక్రగతిలో ఉన్నా ఆధ్యాత్మికంగా మెలగడం, సత్సంగతిని పెంచుకోవడం, తపస్సు, దానం వంటివి చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. గురువును ప్రసన్నం చేసుకోవడానికి తులసి పూజ, పసుపు ధారణ, పసుపు రంగు వస్త్రాలు ధరించడం, గురువారాన్ని విశిష్టంగా ఆచరించడం ముఖ్యమైనవి. ఓం బృహస్పతయే నమః మంత్రం ప్రతిరోజూ జపిస్తే గురుగ్రహం అనుగ్రహిస్తుంది. గురువే మనకు జ్ఞానం ప్రసాదించే దేవత. అందుకే గురు అనుగ్రహమున్నవాడు ఎంత కష్టమైన జీవితమైనా ధైర్యంగా ఎదుర్కొంటాడు, విజయం సాధిస్తాడు. గురుపై శ్రద్ధ, భక్తి, వినయముంటే జీవితంలో ఎప్పుడు వెలుగు వెలుగుతూనే ఉంటుంది. గురువు వక్రగతిలో వచ్చే సమస్యలను నివారించేందుకు కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం అత్యంత శుభదాయకమవుతుంది. ప్రతి గురువారం రోజు ఉదయం స్నానం చేసి పసుపు వస్త్రధారణ చేయాలి. తరువాత తులసి మొక్క దగ్గర నిదానంగా కూర్చుని ఓం గురవే నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రాతఃకాలంలోనూ సాయంత్రం వేళను జపించవచ్చు. గురువారం రోజు పసుపు పూలతో కూడిన పూజా సామాగ్రిని ఉపయోగించి శ్రీలక్ష్మీనారాయణునికి పూజ చేయాలి. గోధుమ పిండి, పసుపు బియ్యంతో చేసిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచాలి. బ్రాహ్మణులకు గోధుమలు, పసుపు, జీడిపప్పు, పసుపు వస్త్రాలు దానం చేయడం గురుగ్రహాన్ని అనుకూలంగా మార్చుతుంది. ప్రతి నెలా కనీసం ఒక్కసారి శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని జరపడం మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల గురు దోష ప్రభావం మటుమాయం అవుతుంది. డిసెంబర్ 5 నుండి గురువు వక్రలోకి వెళ్లే కాలంలో పనులలో ఆటంకాలు, సహోదరుల మధ్య విభేదాలు, మానసిక ఒత్తిడి వంటివి ఎదురుకావచ్చు. అలాంటి సమయంలో శ్రీగురు చరిత్ర పఠనం లేదా గురుస్తోత్రం పారాయణం చేయడం వల్ల అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. తులసి మొక్కను నిత్యం నీరుపోసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించాలి. గోమాతకు పూజ చేయడం, గోగ్రాసం సమర్పించడం అధిక శుభప్రదంగా ఉంటుంది. గురువారం రోజున పసుపు కుంకుమలు కలిపిన నీటిని ఇంటి ముందు చల్లడం వల్ల దోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రధారణ, తులసి మాల ధరించడం గురుని అనుగ్రహానికి దారితీస్తుంది. ఇలా చేస్తే గురుగ్రహ వక్ర దోషం వల్ల వచ్చే ప్రతి సమస్యకు ధైర్యంగా ఎదురొడ్డి శుభ ఫలితాలను పొందవచ్చు. గురువుపై శ్రద్ధతో, భక్తితో, నమ్మకంతో పరిహారాలు చేయగలిగితే మీ జీవితం మళ్లీ సక్రమంగా సాగుతుంది. మేషరాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.